లార్డ్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ యొక్క సమయమందు శిలువ శ్రమల ధ్యాన కూడికగా భాగముగా మనము క్రీస్తుకు కలిగిన శ్రమలను గూర్చి ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన మరి సర్వలోకమునకు రక్షకుడిగా వచ్చి మానవులందరికీ కూడా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టడానికి వచ్చారు. అయితే ఆ గొప్ప దేవునికి మరి మన జీవితంలో మానవులుగా ఆయన నుండి మనం నేర్చుకునేది ఏమిటి? అయితే ఆయనకు ఎదురైన సమస్యలను గూర్చి మనం ఆలోచించవలసిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో ప్రభు పడిన శ్రమను గూర్చి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దానికి ముందుగా ఆ లేఖన భాగాన్ని ఒకటి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వచనాలు చదువుకుందాం. దయచేసి చదువుతుండగా వినండి, గ్రహించండి. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశింపకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. ఆయన ఇంకను మాటలాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చి ఆ పన్నెండు మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకున్నటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా అని వానితో అనగా. గమనించాలి ఈ మాటలు. ప్రభువారు తాను జీవించిన జీవిత కాలంలో మరి ప్రియమైన శిష్యులని పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు. అందులో యూదా అనేవాడు కూడా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, ఇస్కరియోతు యూదా. ఆ పేరు చెప్పగానే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆయన క్రీస్తును అప్పగించాడు కదా ఇతడు అనే భావం మన మనసులోకి వచ్చేస్తుంది. యూదా అనగా మంచి అర్థం ఉందండి. యూదా అనగా స్తుతి. యూదా ద్రోహము చేయడానికి సాతాను మనం వారి మనసులో ప్రవేశించిందని ఇదే లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇరవై రెండవ అధ్యాయంలో లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడో వచనంలోని ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. అంతట పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదా అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. వింటున్నారా? అతడు ద్రోహం చేయడానికి తన మనసులో ఏం ప్రవేశించింది? సాతానుడు. జ్ఞాపం చేసుకోవాలా. సాతాను వశమై మనం ఉన్నాము అంటే ద్రోహ కార్యాలే జరిగిస్తాం. అలాగే క్రీస్తుతో మనం ఉంటే ప్రేమ కార్యాలు చేస్తాం, దైవ కార్యాలు చేస్తాం, దేవుని మహిమార్థంగా జీవించగలుగుతాం. కానీ నేటి దినాల్లో ప్రియులరా, మనము ఈ లేఖనాన్ని వింటున్నప్పుడు ఆయన యందు రక్షించబడిన వారందరి జీవితాల్లో విమోచన కార్యము జరుగుతుంది. మన జీవితమును మరి దైవ ప్రేమలో నడిపించగలిగిన స్వభావం మనకు ఉండగలిగితే అది దేవునిదై ఉన్నది, మనది కాదు. అందుకే ప్రియులారా గమనించాలి. అతనికి ఏ విధమైన ఆలోచన వచ్చిందంటే, నాకు ఒక మనసులో నేను కూడా ఒక క్రీస్తుకు ఒక ప్రత్యేకమైన శిష్యుడిగా, లేక ఒక ప్రత్యేకమైన బాధ్యత కలిగిన వ్యక్తిగా నేను ఆయనతో ఉంటే నాకు కూడా అధికార తలంపు నా మనస్సుకు కావాలనే తలంపుతోనే ఉండేవాడు. ఆయన నిజంగా యేసుని వెంబడించింది ఆ మంచి ఉద్దేశంతో కాదు. మంచి ఉద్దేశంతో అయితే ద్రోహము తలపెట్టడు. పిల్లరా గమనించాలి, మనం క్రీస్తును వెంబడిస్తున్నామంటే నేటి ప్రపంచంలో మనం ప్రజలందరినీ చూస్తున్నాం. క్రీస్తును వెంబడించాలి అన్న తలంపు వారికి వచ్చిందంటే వారి హృదయ మార్పును బట్టి క్రీస్తును వెంబడిస్తున్నారండి. ఎందుకంటే ఏ పాపము లేనివాడు, ఏ అపరాధము ఆయనలో లేదు, ఏ దోషము ఆయనలో లేదు, ఆయన పరిశుద్ధుడు అని ఎరిగిన వారు ఆయనను ప్రేమిస్తున్నారు. కానీ ఆయన ఎరిగిన వారమని చెప్పుకుని వచ్చేవారిలో చాలామందిలో ద్రోహకార్యాలే జరుగుతున్నాయి. ఈ యూదా లాంటి మనస్సే ఉంటుంది, యూదా లాంటి తలంపులే ఉంటున్నాయి. మరి నేటి దినాల్లో మనం ఈ లేఖనాల ద్వారా క్రీస్తును అప్పగించిన యూదా లాంటి స్వభావం మనలో ఉండకూడదు. యూదాలో అటువంటి మార్పు రాలేదు. ఎందుకంటే ఇతనికి డబ్బు అంటే చాలా పిచ్చి. అందుకే డబ్బు సంచి ఎప్పుడూ తన దగ్గర ఉండేది. అందులో ఎక్కువ డబ్బు లేకపోయినా ఆ డబ్బు సంచి అట్టుకునే తిరిగేవాడు. అందుకే మరి చివరిగా తన ఆలోచన ఏంటంటే, తనకు ఏమీ దొరకట్లేదు, ఈ ఈ వచ్చిన ఈ డబ్బు మరి పేదలకు పంచడమే సరిపోతుంది, దిక్కులేని వారికి ఇచ్చేస్తున్నాడు, మరి నేనేమి సంపాదించుకోలేదన్న భావమో ఏంటో తెలియదు. కానీ తన మనసులో ప్రభువును కూడా అమ్మేయడానికి రెడీ అయిపోయాడు. ముప్పై ఎండు నాణాలకి అమ్మేశాడు. ఎలాంటి స్వభావం ఉందో ఆలోచించండి. కొన్నిసార్లు మనం ఈ మాటలు వింటూ ఉంటాం. ఎవడైనా త్రాగుబోతుడు త్రాగుతున్నప్పుడు, త్రాగుడు అలవాటు అయినప్పుడు వాడికి రోజు తాగకపోతే ఉండలేడు. అలాగే ఆ తాగడానికి డబ్బులు లేకపోతే నిలబడలేడు. ఆ త్రాగడానికి డబ్బులు లేనప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి అమ్మేస్తాడు. మనం వింటూ ఉంటాం, భార్య పుస్తులు అమ్మేసి తాగేశాడని. ఈ శ్రమల ధ్యాన కూడిక ద్వారా మన జీవితంలో నేర్చుకోవాల్సిన మంచి పాఠం, ప్రభువా మేము నిన్ను ప్రేమిస్తుంటే నిన్ను వెంబడించాలి, నీ లేఖనములకు మేము లోబడి జీవించాలి. కానీ నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నీకు అపకారం చేయకూడదు. నిన్ను విశ్వసించిన మా జీవితంలో పరిపూర్ణమైన విశ్వాసులుగా మేము కొనసాగాలి, నమ్మకమైన విశ్వాసులుగా జీవించాలి. అందుకే వాక్యంలో మనం ఓ మాట చదువుతూ ఉంటాం. యోహాను సువార్తలో దేవుని వాక్యము మనకి తేటగా చెప్తున్న లేఖనమును ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన వెంబడించుచున్న యేసు ప్రభువుని వెంబడించుచున్న చూడండి పదమూడో అధ్యాయము, యోహాను సువార్త పదమూడో అధ్యాయములో మరి పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి ఈ మాట చదువుతున్నాను, దయచేసి మనం ఆలకిందాం. దేవుని వాక్యములో, మిమ్మల్ని అందరిని గూర్చి నేను చెప్పుటలేదు, నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయవాడు నాకు విరోధముగా తన మడిమిని ఎత్తెను అను లేఖనములు నెరవేర్చుటకై ఇలాగు జరుగును. ఏం చేశాడట? నేను ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యుల్లో మీరున్నారు, అందులో ఒకడు నాతో కలిసి భోజనం చేస్తున్నవాడు నన్ను తన్నుటకై తన మడిమిని ఎత్తుగాడు. సమయం అయిపోయిన తర్వాత పశ్చాత్తాపడుతున్నాడు. అంటే యేసు ప్రభుని అప్పగి అప్పగించేశాడు. మరి అతను సంచి తీసుకున్నాడు, డబ్బులు సంచి పట్టుకున్నాడు. అప్పుడు బుద్ధ ఆలోచన వచ్చింది, ఏమని? అయ్యో, నీతిమంతుడైన వాణ్ణి, పరిశుద్ధుడైన వాణ్ణి, ఏ పాపము లేని వాణ్ణి నేను అప్పగించానని అప్పుడు బాధపడుతూ ఆ సంచి తీసుకొచ్చి ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో వారికి ఇవ్వడానికి వచ్చారు. వారన్నారు, మాకు వద్దు బాబు, ఒకసారి మేము ఇచ్చేసాం, మీరు మరలా తీసుకోవడానికి మేము వీల్లేదు అని చెప్తే ఆయన దేవాలయం పా అవి పారవేసి వెళ్ళిపోయాడు. వింటున్నారా? దేవుని పిల్లలు ఆయన్ని వెంబడించాలి. అందుకే మనము క్రీస్తును వెంబడించి ఆ సిలువ ప్రేమకు పాత్రులమవుతున్నామా లేక విరోధులుగా మారుతున్నామా? ఇప్పుడు యూదా తన మనసులో దోషారోపణ, అయ్యా నీతిమంతుడైన వాడిని అమ్మేశానని చెప్పి తన మనసులో దోషారోపణ చేస్తుంది. ఆ దోషమును బట్టి బయటికి వెళ్ళిపోయాడు. కానీ హృదయంలో బాధ ఉండిపోయింది. నీతిమంతుడైన వాడిని అమ్మేశానని ఓ వేదన పడుతున్నాడు. కానీ సమయం అయిపోయింది. అప్పటికే ఆ దుష్టుల చేతికి ఆయనను అప్పగించేశాడు. ప్రియులారా, గమనించాలి. అందుకే సమయం ఉండగానే మన జీవితాన్ని సరి చేసుకుందాం. ఏ ఏ విషయాల మీద నీవు బలహీనుడిగా ఉన్నావో, బలహీనురాలుగా ఉన్నావో, ఈ లెంట్ సీజన్లోనే కాదు, క్రీస్తును వెంబడిస్తున్న కాలమంతటిలో నీ జీవితంలో నీ పొరపాట్లు, నీ తప్పిదములు, నీ అపరాధములు, నీ నేరస్థాప మనస్సు ఏదైనా నీ జీవితానికి ఆ నేరమును ఒప్పింప చేస్తుంటే దాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపడి మారు మనసు పొందటమే దేవునికి ఇష్టం. దేవునికి ఇష్టమైనది ఏంటంటే నీ జీవితం మారు మనసు పొందటమే. యూదా మారు మనసు పొందలే, అందుకే ఉరివేసుకుని చనిపోయాడు. తనకు తానుగా ఉరివేసుకుని చనిపోయి భయంకరంగా అమ్మ కొమ్మ విరిగి ఆ పడి ఆ పేగులు బయటకు వచ్చి చనిపోయాడు. చాలా ఘోరమైన మరణం. ఎవరు చంపలేదు, తనంతట తానే తన దోషారోపణ మనసే తనను ఉరి వేసుకునేటట్టుగా చేసింది. చూసారా, పాపము పట్టిస్తుంది. అందుకే జ్ఞాపం చేసుకుందాం. యో యూదా విషయంలో అలాంటి పరిస్థితులు మనకు దేవుని వాక్యంలో చూపిస్తున్నాడు దేవుడు. అందుకే ఈ లేఖనాలు వ్రాయబడినాయి, అందుకే మన జీవితాన్ని మార్పు చేసుకోవడానికి. యూదా యూదా విషయంలో యేసు ప్రభు వారు నమ్మాడు. కానీ ఒకవేళ ఆ చివరి వరకు అతడి జీవితంలో ఏమైనా మార్పు వస్తుందేమని చూశారు. ఆయన ద్రోహం చేస్తాడని ఎరిగినప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాడు యేసు ప్రభు వారు. వింటున్నారా? దేవుని బిడ్డలమైన మన జీవితంలో ఈ శ్రమల కూడిక ద్వారా నేర్చుకోవాల్సిన మంచి పాఠం, మీరు మిత్రద్రోహం చేయొద్దు. మీ జీవితంలో మీ సన్నిహితులను మోసగించొద్దు. అందరినీ ప్రేమిందాం, క్రీస్తు ప్రేమను తెలుసుకుందాం. ఎక్కువ కాలం బ్రతకాలని ఆలోచించిన కానీ దేవుని పిలుపు అందుకుని వెళ్ళడం అనేది మంచిది. ఎవరు ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఎవరు తన ప్రాణాన్ని వారు తీసుకోవడానికి వీలు లేదు. ఆ అధికారం ఎవరికి ఇవ్వలేదు. దేవుడు పిలిచినప్పుడు వెళ్ళాల. కోపం వచ్చిందని, నీకేదో బాధ వచ్చిందని, నీకేదో నష్టం కలుగుతుందని, నిన్నెవరో ఇబ్బంది పెడుతున్నారని, నీ అప్పులు తీరలేదని, ఇలాంటి ప్రమాణకమైన ఆలోచనలు చేసుకుని మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళొద్దు. అది దేవుని బిడ్డలకు తగదు. దేవుని బిడ్డలు కనిపెట్టండి. ప్రభు పిలిచే వరకు ఆగండి. ఆయన చిత్తము జరిగించుట మన విధి. ప్రభువా, మరి నేను అట్టి కృపను పొందుతానని చక్కటి తీర్మానంతో దేవుని యొక్క ఉద్దేశాలకు అనుగుణంగా మరి దైవ కృపకు పాత్రులుగా పాత్రులుగా పాత్రురాలుగా జీవిస్తానని చక్కటి తీర్మానం చేసుకుని క్రీస్తులో మనం ముందుకు వెళదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన.